హాయ్ ఫ్రెండ్స్, నేను ఏ నీసు కూర ఏదైనా సరే పెరుగు వేసి పసుపు వేసి కడుపు పక్కన పెట్టుకుంటానండి. నోరూరించి పచ్చిరొయ్యలు గోంగూర తయారు చేసే విధానం చూడండి. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగినాయి. పచ్చిరొయ్యలు ఆల్రెడీ పొయ్యి మీద పెట్టుకుని ఉప్పు వేసి అవి పక్క నీసు నీరంతా పోయినాక అవి తీసి పక్కన హాఫ్ కేజీ అండి ఆ రొయ్యలు. అవి పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు దాంట్లో వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నామండి. కారం వేసానండి, మిస్ అయింది. ఉప్పు ఆల్రెడీ ముందు ఉడకబెట్టుకున్నాం కదా, పొయ్యి మీద ఏం కావాలి రెండు నిమిషాలకి అవి ముడుచుకుంటాయి, తీసేసుకోవచ్చు అనమాట రొయ్యలు. అవి ఇప్పుడు మనం ఇందులో వేసుకున్నాం. పసుపు సరిపడంత అవి ఉడుకుతూ ఉంటాయి ఒక రెండు నిమిషాలు. ఇలా మనం గోంగూర ఉడకబెట్టుకున్నామండి. గోంగూర, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు, పసుపు, కారం ఇవన్నీ వేసుకొని పొయ్యి మీద మూడు విజిల్లు వచ్చినాక ఉడకబెట్టుకున్నాక మెదుపుతున్నాం. దాంట్లో సరిపడంత ఉప్పు వేసుకొని, గోంగూరకు ఉప్పు ఎక్కువ పట్టిద్దండి, చూసి వేసుకోండి. ఆల్రెడీ రొయ్యలు వేసుకున్నాము, గోంగూరలో కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవి నూనెలోనే మగ్గింది కాబట్టి పాడయ్యేది ఏమీ లేదు. ఇప్పుడు ఈ ఈ రొయ్యలు గోంగూరలు ఉడకాలండి. రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడికితే పులుపు అంతా రొయ్యలకు పట్టిద్ది. అసలు తింటుంటే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఒక్కొక్కసారి చేయగాలుద్ది, జాగ్రత్తగా చేసుకోవాలండి. కానీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఏ ఉడికిపోతున్నాయి. ఓ పక్క తాలింపు రెడీ చేసుకున్నా. చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి దీనికి. చిన్నుల్లిపాయ కరివేపాకే మెయిను. ఈలోగా ఇవి ఉడికిపోయిందండి, పులుపు అంతా ముక్కకు పట్టింది. సూపర్, అసలు తింటుంటే నోట్లో వేసుకుంటుంటే సూపర్గా ఉంటుందండి కూర. అన్నం వెళ్ళిపోతూ ఉంటుంది ముద్ద ముద్ద. చూడండి, ఈ తాలింపులో వేసేసుకున్నాం. ఇదంతా వేసుకొని ఇక్కడ ఎక్కడా మీకు వాటర్ లేదు. ఇది నాలుగైదు రోజులైన వారమైనా ఉంటుంది మీకు రొయ్యలు. మీకు చాలా మంది రొయ్యలు గోంగూర వండుతారు కానీ ఉప్పు కా ఉప్పు కారం పట్టలేదు అనుకుంటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నూనెలోనే మగ్గింది అంతా చక్కగా సన్నసెగ మీద. దీంట్లో చూడండి, మసాలా ఎక్కడా వేయలేదు. మసాలా వేస్తే టేస్ట్ మారిపోద్ది. పులుపు అన్నట్లు చించిగురు, మామిడికాయ, గోంగూర ఇట్లా మసాలా వేసుకుంటే టేస్ట్ మారిపోద్దండి. అందుకని మా అమ్మమ్మ ఇలా నేర్పించింది. మా అమ్మమ్మ ఆంధ్ర స్టైల్లో నేర్పించిందండి, విజయవాడ స్టైల్ ఇది. మన గుంటూరు జిల్లా అయితే మసాలాలు వేసుకుంటారు. మామూలు మాంసం కూరలకిను పులుపు అన్నట్లకి తేడా లేకుండా ఉంటుంది. ఒక్కసారి ఇలా వండి చూడండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.